అద్దాల్లాంటి రోడ్లు నిర్మిస్తాం, దేశానికే రోల్ మోడల్ గా రోడ్లు వేయబోతున్నాము అంటూ ప్రభుత్వం గొప్పగా చెప్పుకుంటోంది. టెండర్ల ప్రక్రియను కూడా వేగవంతం చేసింది. అయితే అది హ్యామ్ కాదు స్కామ్ అంటోంది విపక్షం. అడ్డదారిన సంపాదించాలని చూస్తే అడ్డుకుంటామంటోంది గులాబీ పార్టీ. అటు కాంట్రాక్టర్లను సైతం హెచ్చరిస్తోంది కారు పార్టీ.
తెలంగాణ వ్యాప్తంగా 10,547 కోట్లతో హైబ్రిడ్ యాన్యుటీ మోడల్లో రోడ్లు నిర్మించబోతున్నట్లు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రకటించారు. 32 ప్యాకేజీలు 400 రోడ్లు నిర్మిస్తామన్నారు. 2026లో HAM రోడ్ల పనులు ప్రారంభమవుతాయి. HAM రోడ్ల టెండర్లలో చిన్న కాంట్రాక్టర్లు కూడా పాల్గొనవచ్చు. బిల్లులు చెల్లింపుల విషయంలో ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. దేశానికే రోల్ మోడల్గా నిలిచే రోడ్లను తెలంగాణలో నిర్మించబోతున్నాం. అద్దం లాంటి రోడ్లకు కేరాఫ్ అడ్రస్ గా తెలంగాణ నిలవబోతుందన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ప్రభుత్వం తలపెట్టిన HAM రోడ్లపై విమర్శలు చేస్తున్నాయి విపక్షాలు. HAM రోడ్లలో ఏకంగా 8,000 కోట్ల అవినీతి జరుగుతోందని బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. ఈ అవినీతిలో కాంట్రాక్టర్లు భాగం కావద్దని ఆ పార్టీ హెచ్చరిస్తోంది. భవిష్యత్తులో కాంట్రాక్టర్లు తీవ్ర పరిణామాలు ఎదుర్కోక తప్పదంటోంది. 17,000 కోట్ల విలువైన HAM రోడ్ల టెండర్లను వెంటనే రద్దు చేయాలనేది బీఆర్ఎస్ డిమాండ్.
ఈ 8,000 కోట్ల దోపిడీలో మీరు భాగస్వాములు కాకండి, తస్మాత్ జాగ్రత్త. రాబోయే రోజుల్లో తీవ్ర పరిణామాలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. నేను ఈ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తా ఉన్నా, ఇప్పటికైనా మరొకసారి సరిచూసుకోండి. ఈ 8,000 కోట్లు దోపిడీ చేసే టెండర్లని క్యాన్సిల్ చేయండి.
HAM రోడ్ల స్కామ్లో కేంద్ర దర్యాప్తు సంస్థలు తక్షణమే జోక్యం చేసుకోవాలి. కిషన్ రెడ్డి, బండి సంజయ్కు చిత్తశుద్ధి ఉంటే HAM టెండర్లపై సీబీఐ దర్యాప్తు చేయాలంటోంది బీఆర్ఎస్.
ఒకవేళ మీరు మిన్నకుంటే, మీరు మౌనంగా ఉంటే ఈ HAM ప్రోగ్రాంలో జరుగుతున్నటువంటి అవినీతి, 8,000 కోట్ల కుంభకోణం, దీన్ని మీరు ఆపకపోతే బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు, మీరు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వంతో కుమ్ముక్కైనట్టుగానే ప్రజలు భావిస్తారు అని చెప్పి.
HAM రోడ్లపై బీఆర్ఎస్ నేతల విమర్శలకు కౌంటర్ ఇచ్చారు మంత్రి కోమటిరెడ్డి. మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి అజ్ఞానంతో మాట్లాడుతున్నారన్నారు. సీఆర్ఐఎఫ్ రోడ్లకు HAM రోడ్లకు చాలా తేడా ఉందని, మంత్రిగా పనిచేసిన ప్రశాంత్ రెడ్డికి ఆ విషయం తెలియకపోవడం బాధాకరమన్నారు.